ఎస్పీ గారు.
జిహెచ్ఎం సెట్లో చెప్పాను సార్. జిహెచ్ఎం సెట్లో
నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses here afterwards.
five oh క్లాక్కే Five ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం సార్.
నేను అడిగింది ఏమంటే, బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా, తమాషా అనుకోవద్దు. రెండు వేల పడతారనుకున్నారు, రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోకల్ కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్, ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir. Yes sir.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
బ్రీఫింగ్ అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ ఇవ్వండి నాకు.
గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి. ఎవరున్నారు ఇక్కడ ఆ టైంలో? ఎవరున్నారు ఇక్కడ?
రమణ కుమార్ ఇన్ఛార్జ్ చేశారు సార్. ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది ఎస్ఐలు, నైన్టీన్ మెంబర్స్ కానిస్టేబుల్.
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది? ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఇక్కడ ఎదురుగంటే
ఈ గేట్
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు అటు మటుకు సైడ్ ఒకటి
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
సార్. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది సార్. మేము కూర్చొని కూర్చొని జర్నీలో ఉన్నాం సార్. ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాను సార్. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము ఎయిట్ ఫైవ్ అట్లా అయింది సార్. అక్కడి నుంచి అంబులెన్స్ ఒక ఒక అంబులెన్స్
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత అంబులెన్స్ ఉంది.
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్.
ఉంది, ఒక అంబులెన్స్ ఉంది.
ఎక్కువ జ- ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒకటి పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్?
సార్. ఇక్కడ నుంచి eight forty five eight forty eight forty five
Eight forty five
ఎన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్?
eight twenty seven.
eight twenty six మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పేసి ఎక్కడికి పోయారు?
ఎస్.
ఇక్కడే ఉన్నారు సార్. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవైలబుల్గా లేరు. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి సెక్యూరిటీ గార్డు అవసరం అని ఫోన్ చేస్తే అప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ not.
మనం.